పెందుర్తి నియోజకవర్గం పెందుర్తి మండలం ప్రజా పరిషత్ సమావేశ మందిరంలో నిర్వహించిన సర్వసభ్య సమావేశంలో పాల్గొన్న జనసేన పార్టీ ఉమ్మడి విశాఖపట్నం రూరల్ జిల్లా అధ్యక్షులు పెందుర్తి నియోజకవర్గం శాసనసభ్యులు పంచకర్ల రమేష్ బాబు. కార్యక్రమంలో మండల రెవెన్యూ అధికారి వెంకట అప్పారావు, మండల ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ వెంకట్రావు, మండల ఎంపీపీ మధుపడ నాగమణి, పెందుర్తి మండలం సర్పంచుల, ఎంపీటీసీలు, మండల ప్రజా పరిషత్ కార్యాలయం పాలకవర్గ సభ్యులు మొదలగు ఉమ్మడి ఎన్డీఏ మహాకూటమి నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు పెందుర్తి మండల సర్వసభ సమావేశం జరిగింది. మరి సుదీర్ఘంగా 2 అవర్స్ పైనే చర్చ జరిగింది. ఏదైతే గ్రామాల్లో ఈ సీజనల్ ఇష్యూస్ కానీ, దీర్ఘకాలికంగా ఉన్న సమస్యల మీద కానీ చర్చించడం జరిగింది. గౌరవ ఎంపీపీ గారి అధ్యక్షతన మొత్తం మండలంలో ఉన్న సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, వారి వారి గ్రామాల్లో ఉన్న ఆర్డబ్ల్యూఎస్ సమస్య కానీ, ఇరిగేషను, రెవెన్యూ, ఇతర డిపార్ట్మెంట్లు అన్ని, హౌసింగ్, అన్ని డిపార్ట్మెంట్ల సమస్యల మీద వాళ్ళు చెప్పటం, అధికారులు సమాధానం చెప్పటం, ఏదన్నా పెండింగ్ ఇష్యూస్ ఏమన్నా కూడా మళ్ళీ సర్వసభ్య సమావేశం 90 రోజుల్లో జరిగే లోపు అవన్నీ కూడా కంప్లీట్ అవ్వాలని చెప్పి ఆదేశాలు ఇవ్వటం జరిగింది. ఈ ప్రభుత్వంలో ఏ ఒక్క పని కూడా ఏ విధమైన పక్షపాతం లేకుండా అన్ని ప్రాంతాలకి, అన్ని ఏరియాలు, అన్ని మండలాలు, అన్ని పంచాయతీలు, అన్ని వార్డులు అభివృద్ధి చెందాలన్నదే గౌరవ ముఖ్యమంత్రి గారి ఆకాంక్ష, మాకు ఆదేశాలు. ఆ దిశగానే మా అధికారులు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగానే ప్రతి 3 నెలలకి జిల్లా కలెక్టర్ల సమావేశం కూడా అమరావతిలో పెట్టడం, సుదీర్ఘంగా రోజుకి 14 గంటలు, 12 గంటల సమావేశం 2 రోజులు చేస్తూ ఉన్నారు. ఇవాళ రేపు కలెక్టర్ల సమావేశం అక్కడ జరుగుతూ ఉంది. ఆ సమావేశం అంటే ఇది ఒక అంచెలంచెలుగా పంచాయతీ నుంచి, మండలం నుంచి, వార్డుల నుంచి.